Hi friends, T S ఎన్పిడిసిఎల్కి సంబంధించి ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చింది. లాస్ట్ టైం రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన టీఎస్ఎన్పిడిసిఎల్ జేఎల్ఎం నోటిఫికేషన్ సంబంధించి కొంతమంది నాకు కాల్ చేశారు, కాల్ లెటర్ వచ్చింది, ఇంకా ఫోర్ డేసే ఉంది, ఫైవ్ డేసే ఉంది. చాలా ఈ మంత్ ఫిఫ్టీన్త్కి మనకి మళ్ళీ ఎవరైతే ఫిఫ్త్ లిస్టులో సెలెక్ట్ అయ్యారో వాళ్ళని మరి ఈ మంత్ ఫిఫ్టీన్త్కి పోల్ క్లైంబింగ్ టెస్ట్ ఉందని చెప్పి ఇన్వైట్ చేయడం జరిగింది. కొంత కాల్స్ చేసి పోల్ ఫిఫ్త్ లిస్ట్లో నేమ్ వస్తుందో వాళ్ళు ఇంకా కేవలం సెవెన్ డేస్ మాత్రమే టైం ఉంది. అంటే ఈ మంత్ ఫిఫ్టీన్త్కి పోల్ టెస్ట్ ఉంది కాబట్టి చాలా షార్ట్ టైం. మళ్ళీ లాస్ట్ ఫోర్టీన్త్ ఫోర్త్ మీరు సక్సెస్ అవ్వాలి అంటే తప్పకుండా మరి
డాడీ తీసుకో.
sorry for the disturbance, calls live disturb అవుతుంది. ఓకే, సో మీకు చెప్పాలనుకున్నంతలో ఒకటే, నేను ఈ మంత్ ఫిఫ్టీన్త్కి పోల్ క్లైంబింగ్ టెస్టు ఎవరైతే ఫిఫ్త్ ఫిఫ్త్ లిస్ట్లో వస్తున్నారో మరి మీ అందరూ కూడా ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నలభై ఆరు మందికి పోల్ టెస్ట్ పెడితే కేవలం పదహారు మందే, మన మహబూబ్ నగర్లో కేవలం పదహారు మందే పోల్ క్లైంబింగ్లో సక్సెస్ అయ్యారు. మిగతా వాళ్ళంతా కూడా డిస్క్వాలిఫై అయిపోయారు. అలాంటి పరిస్థితి ఉండకూడదంటే మాత్రం మీరు తప్పకుండా పోల్ క్లైంబింగ్ నేర్చుకొని ఉండాలి. ఇప్పటి నుంచే మీరు నేర్చుకొని ఉంటేనే ఆ టయానికల్లా మీరు పోల్ క్లైంబింగ్ ఎక్కగలుగుతారు, లేకపోతే చాలా ఇబ్బంది. సో ఫ్రెండ్స్, మన టీఎస్ ఎన్పిడిసికి సంబంధించి చీరాల్లో ఆల్రెడీ పోల్ క్లైంబింగ్ అయితే మనం స్టార్ట్ చేసాం. కొంతమంది ఆల్రెడీ కాల్ చేసి వస్తూ ఉన్నారు. ఇప్పుడైతే ఆల్రెడీ అశోక్ అని అతను వచ్చి ఉన్నారు. పోల్స్ అయితే అన్నీ రెడీ చేసాం, సేఫ్టీ బెల్ట్లు కూడా రెడీ చేసి పెట్టాం. ఈ రోజు నుంచి పోల్ క్లైంబింగ్ స్టార్ట్ అవుతుంది. ఇంకా వన్ వీక్ మాత్రమే టైం ఉంది. నేర్చుకునే వాళ్ళు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైం. ఈ టైంలో హెవీ ప్రాక్టీస్ చేసిన ఇబ్బంది అవుతుంది, అలా అని చెప్పి అసలు ప్రాక్టీస్ చేయకపోయినా కూడా ఇబ్బంది. చాలా అంటే చాలా జాగ్రత్త వహిస్తూ మీరు ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం అయితే ఉంది.
ఫిఫ్త్ లిస్టు ఉందా కాదు, ఫిఫ్త్ లిస్ట్ ఆల్రెడీ వచ్చేసింది. ఈరోజు కొంతమందికి సెలెక్ట్ అయినట్లుగా కాల్స్ కూడా చేసి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. పదిహేనో తారీఖు మీకు పోల్ టెస్ట్ ఉంది, మీరు పదిహేనో తారీఖు వచ్చి పోల్ టెస్ట్ కండక్ట్ చేయాలి అని చెప్పి కూడా కాల్స్ వచ్చినాయి. చాలామంది ఇంకా ఫిఫ్త్ లిస్ట్ అసలు వస్తుందా, ఇంకెన్ని నెలలు పడుతుందో అనుకుంటున్నారు. బట్ కోర్టు ఏదైతే జీవో పాస్ చేసింది ఎట్టి పరిస్థితుల్లో ఈ ఓల్డ్ నోటిఫికేషన్ క్లియర్ చేయాలని, దాని ప్రకారమే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అయితే పనిచేస్తుంది. తగ్గట్లుగానే మనకి ఫోర్త్ లిస్ట్ ఇచ్చేసింది. జస్ట్ వన్ వీక్లోనే పోల్ క్లైంబింగ్ కండక్ట్ చేసింది. ఇప్పుడు మళ్ళీ ఫిఫ్త్ లిస్టు ఇంకా, ఎందుకంటే నలభై ఆరు మందిలో కేవలం పదహారు మంది సెలెక్ట్ అయ్యారంటే ఇంకా ఎంతమంది డిస్క్వాలిఫైర్ చూడండి. ఇందులో మెయిన్ ఇన్ని ఇన్ని లిస్టులు రావడానికి కారణం ఏంటంటే వీళ్ళు వన్ is to one రేషియోలో పిలుస్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా ఎస్పీడీసీఎల్ నోటిఫికేషన్ చూసినట్లయితే వన్ is two రేషియోలో పిలిచారు. అంటే వంద పోస్టులు ఉంటే రెండు వందల మందిని పిలుస్తారు. వీళ్ళలో ముందున్న వాళ్ళు ఎక్కలేకపోయినా వెనుకున్న వాళ్ళు ఎక్కుతారు కాబట్టి అదే లిస్టులో ఆల్మోస్ట్ ఫస్ట్ లిస్ట్ మహా అయితే సెకండ్ లిస్ట్లో పోస్టులు అన్నీ కూడా భర్తీ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఎన్పిడిసిలు ఏం చేశారు వీళ్ళు, ఫస్ట్ లిస్టు మనకి స్టార్టింగ్లోనే వన్ is to one రేషియోలో వంద పోస్టులు అంటే వంద మందినే పిలుస్తున్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే అందులో సగం మంది ఎక్కలేకపోయారు. సో ఆ పత సగం మందికి మళ్ళీ ఆ పోస్టులన్నీ మిగిలిపోతున్నాయి. ఈ విధంగా జరుగుతుంది కాబట్టి ఈ ఇన్ని లిస్టులు రావాల్సి వచ్చింది ఎన్పిడిసిలకు సంబంధించి. All the best upcoming J L Ms, don't miss the golden chance. Yes Chari bye, చాలామంది దీన్ని మిస్ చేసుకుంటున్నారు, మంచి ఆపర్చునిటీ చేతులారా మిస్ చేసుకుంటున్నారు. మొన్న ఎవరైతే నాకు ఫోన్ చేసి ఫోర్ డేసే ఉంది, త్రీ డేసే ఉంది మాకు పోల్ ట్రైనింగ్ ఏమని అడిగారో వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వడానికి అడిగినా కూడా నేను అందుబాటులో లేను, నాగ్పూర్ వెళ్తున్నాను, సో నేను ట్రైనింగ్ ఇవ్వలేనని చెప్పాను. ఇప్పుడు నేను అవైలబుల్లో ఉన్నాను. ముందుగానే మనకి ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది, రేపు పోల్ టెస్ట్ పదిహేనో తారీఖు అనేది ముందు నుంచి తెలిసింది. చాలామంది అప్డేట్ లేక లాస్ట్ దాకా ఉండి లాస్ట్లో ఇబ్బంది పడిపోతున్నారు. ఇంకొక విషయం, ఫిఫ్త్ లిస్ట్ ఉందా అని అడుగుతున్నారు కొంతమంది. నా అంచనా ప్రకారం ఫిఫ్త్ లిస్ట్ కాదు, సిక్స్త్ లిస్ట్ కూడా వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని. ఇప్పుడు ఇందాక ఇంతకుముందే జస్ట్ నాకు ఒక స్టూడెంట్ ఫోన్ చేశాడు, సార్ నేను ట్రైనింగ్ కావాలనుకుంటున్నాను, పోల్ ఎక్కడ నాకు అస్సలు రాదు అని అంటున్నాడు. మళ్ళీ ట్రైనింగ్కి రావాలా వద్దా అని కన్ఫ్యూజన్లో మాట్లాడుతున్నాడు. మళ్ళీ నేను పోల్ ఎక్కిన జాబ్ వచ్చిద్దో రాదు అని అంటున్నాడు. అతను అన్రెడీగా, అసలు రెడీగా లేడు అతను. కానీ పోల్ టెస్ట్ ఎప్పుడు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్త్కే ఉందని చెప్పి ఆల్రెడీ అతను కాల్ చేసి ఇన్ఫార్మ్ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. అయినప్పటికి కూడా అతను పోల్ ఎక్కే విషయంలో సిద్ధంగా లేడు. సో ఇప్పుడు ఒకవేళ అతను ఎక్కకపోతే ఈ వన్ is to one రేషియోలో పిలిచారు కాబట్టి ఆ ఒక్క పర్సన్ ఎక్కకపోయినా సరే ఆ ఒక్క పర్సన్ కోసం తప్పకుండా సిక్స్త్ లిస్ట్ పిలవాల్సిందే, ఒక్క పర్సన్ మిగిలిపోయినా సరే. సో ఈ విధంగా ప్రస్తుతానికి ఉంది కాబట్టి పరిస్థితి తప్పకుండా మనకి సిక్స్త్ లిస్ట్ కూడా వచ్చిద్దని నా ఒపీనియన్. ఎవరైతే బార్డర్ మార్కుల్లో ఉన్నారో, మీకంటే ముందు పోల్స్ ఇప్పుడు పోల్ క్లైంబింగ్ పిలుస్తున్నారో వాళ్ళు కానీ పోల్ ఎక్కలేదు అంటే వన్ మార్క్ తక్కువ నీకున్నా సరే నెక్స్ట్ వచ్చే లిస్ట్లో నీ పేరు ఉంటుంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మన స్టూడెంట్స్ చాలామంది ఎస్పీడిసిఎల్ ఈ ఎగ్జామ్ కాంపిటీషన్ తట్టుకోలేక పాపం పోల్ క్లైంబింగ్ బాగా చేయగలిగే వాళ్ళు కూడా మిస్ అయిపోయారు. అలాంటి వాళ్ళు కొంతమంది ట్రాన్స్కోలో రాశారు. మరి వాళ్ళకి ఇది మంచి ఆపర్చునిటీ. వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ ఫోర్త్ లిస్ట్లో కొంతమందికి మన పేర్లు వచ్చినాయి, ఇప్పుడు ఫిఫ్త్ లిస్ట్లో కూడా పేర్లు వచ్చినాయి. సో ఎవరు కూడా ఈ ఆపర్చునిటీ మిస్ చేసుకోవద్దు. దీనికి సంబంధించి నాకు మధ్యాహ్నమే దీనికి సంబంధించి అప్డేట్ తెలిసింది, కానీ మనకు పూర్తిగా తెలియకుండా ఎందుకులే చెప్పడం అని చెప్పి నేను కామ్గా ఉన్నాను. బట్ ఇప్పుడైతే డైరెక్ట్గా వాళ్ళకి కాల్ లెటర్కి సంబంధించి కాల్స్ చేసి ఇన్ఫామ్ చేశారు కాబట్టి నేను మీకైతే ఈ విషయాన్ని ఫైనల్గా చెప్పగలుగుతున్నాను. సో ఫ్రెండ్స్, ఎనీ have ఏది ఏమైనప్పుడు కూడా మరి ఫిఫ్త్ లిస్టులో ఎవరైతే మంచి ఆపర్చునిటీని సంపాదించుకున్నారో మీ అందరికి కూడా really congratulations and all the best. దీన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు, మంచి ఆపర్చునిటీ, మంచి అవకాశం. మీకు ఇంకేదన్నా దీనికి సంబంధించి మీరు ట్రైనింగ్ సెంటర్కి రాగలిగితే ఓకే, రాలేకపోయినా సరే ప్రయత్నం అయితే మాత్రం మొదలు. ఎక్కువగా ప్రాక్టీస్ చేసి బాడీ పెయిన్స్ వస్తాయి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయండి. బాడీ పెయిన్స్ మనం ఎలా తప్పించుకోవాలంటే కొద్ది కొద్దిగా ప్రాక్టీస్ చేయాలి తప్ప నుంచి విపరీతంగా చేయకూడదు. అఫీషియల్ వెబ్సైట్లో పోల్ క్లైంబింగ్ ఎందుకు పెట్టలేదు? భార్గవ్ బ్రదరు, నువ్వు ఎవరో తెలియదు. అఫీషియల్గా వెబ్సైట్లో పెట్టేదైతే నేను కాదు, కస్టమర్స్ ఎవరైతే డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళే పెట్టాలి తప్ప నుంచి నేను పెట్టలేను. కాకపోతే నాకు వచ్చి ఎందుకు పెట్టలేదు, పెడతారు, don't worry. So anyhow కొంచెం వెయిట్ చేయి, రేపటికల్లా పెట్టవచ్చు, మేబీ కాల్స్ వస్తూనే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి.